Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. బీజేపీ ఎన్నో అసత్య ప్రచారాలకు తెరలేపింది. తాజాగా ప్రధాని మోడీని రేవంత్ రెడ్డి కలిశారు. సో రాష్ట్ర పరి ఆర్థిక పరిస్థితుల గురించి త్వరలోనే ఇంకా రైతుల రుణమాఫీ ఇలాంటి చాలా సంక్షేమ పథకాలు ఇంకా కార్యక్రమాలు ఇలాంటివి ఉన్న నేపథ్యంలో, ఎందుకంటే కాస్త కేంద్రం నుంచి కూడా సపోర్ట్ ఉంటే రాష్ట్రానికి బాగుంటుందని చెప్పి ఆయన ఒక సదుద్దేశంతో ఇప్పటికే రాజ్నాథ్ సింగ్ని ఈ కంటోన్మెంట్ బోర్డు విషయం గురించి కానీ ఇంకా చాలామంది కేంద్ర మంత్రుల్ని ఇంకా ఇవాళ ఇప్పుడు ప్రధానమంత్రి మోడీని కూడా కలిశారు. సో వీళ్ళందరినీ కలవడం ఉద్దేశం ఏంటంటే రాష్ట్ర ప్రయోజనాల కోసమే ఆయన కలిశారు. కానీ ఇక్కడ బీజేపీ ఒక ఒక సోషల్ మీడియాలో అసత్య ప్రచారం చేస్తుంది. అదేంటంటే ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్టయితే మీరు ఇప్పుడు ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను మీకు. రేవంత్ రెడ్డి మోడీని కలిశారు ఇక్కడ ఈ ఈ పిక్చర్లో. మోడీని కలిస్తే వెనకాల అదానీ ఫోటో ఉంది ఇక్కడ. సో వాస్తవానికి అక్కడ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆఫీస్లో అదానీ ఫోటో లేనే లేదు. అక్కడ వీళ్ళు కృష్ణా బి బీఆర్ఎస్ సో ఈ అకౌంట్ నుంచి ఇన్స్టాలో కానీ ఇటు ట్విట్టర్లో కానీ చాలా భారీ ఎత్తున విష ప్రచారం చేస్తున్నారు. సో ఏమని పెట్టారంటే Krishna B R S C M Revanth Reddy electricity deal done, P M Modiji well done. So C M Revanth Reddy గారు మోడీ గారితో ఎలక్ట్రిసిటీ డీల్ డన్ చేస్తున్నారు. దానికి సాక్ష్యంగా వెనకాల ఎవరైతే అదానీ ఫోటోని. సో ఇంకొక విషయం చెప్తాను మీకు, అదేంటంటే తాజాగా తెలంగాణలో ఉన్న పెండింగ్ విద్యుత్ ఛార్జీల వాటి గురించి ఆ కాంట్రాక్ట్ని అదానికి ఇచ్చారనమాట. సో ఆ విషయం కూడా మీకు చెప్తాను. అయితే వాస్తవానికి ఏంటంటే ఆయనకి ఇచ్చారని చెప్పి ఇప్పుడు మోడీకి రేవంత్ రెడ్డి వీళ్ళిద్దరూ కలిసి ఒక డీల్ చేస్తున్నారు. అది చాలా భారీ ఎత్తున జరగబోతుంది. KCR కాళేశ్వరంలో చేసిన డీల్ కన్నా కూడా ఈ డీల్ చాలా పెద్దది. దీంట్లో కొన్ని వేల కోట్ల అక్రమ అక్రమాలు జరుగుతాయని కూడా వీళ్ళు ప్రచారం చేస్తున్న పరిస్థితి. సో వాస్తవానికి బీఆర్ఎస్ వాళ్ళు చేస్తున్న విష ప్రచారం ఇదైతే, అయితే వాస్తవానికి ఇక్కడ చూడండి. సో ఈ పిక్లో ప్రధాని మోడీ ఇంకా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటున్నారు. బ్యాక్గ్రౌండ్లో ఒక డయాగ్రామ్ ఉంది. సో మంచి పెయింట్ ఉంది బ్యాక్గ్రౌండ్లో. సో ఇదే యాక్చువల్గా ఒరిజినల్ పిక్ ఇది అనమాట, వీళ్ళిద్దరు కలిసింది. సో మీరు జాగ్రత్తగా చూడండి. సో ఇది యాక్చువల్గా ఇది ఇది రియల్ పిక్, ఇది రియల్ పిక్. కానీ అసలు వాస్తవానికి వస్తే ఇక్కడ బీఆర్ఎస్ ఏం చేస్తుంది, ఫేక్ ప్రచారం చేస్తుంది. ఇక్కడ వెనకాల అదానీ పిక్ పెట్టి రేవంత్ రెడ్డి ఇంకా అంటే Congress బీజేపీ ఇద్దరు కలిసి ఒక రకమైన గూడుపుటాని చేయబోతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఇదంతా కరెక్ట్ కాదు, తెలంగాణ ప్రజానికం వీళ్ళు నమ్మొద్దు, వీళ్ళ ఏదైతే Cm Revanth Reddy ఆయన పర్సనల్గా వెళ్ళారు తప్ప రాష్ట్ర ప్రయోజనాల కోసం వెళ్ళటం కాదని చెప్పి బీఆర్ఎస్ ఇప్పుడు చెప్తున్న పరిస్థితి. సో వాస్తవానికి ఇప్పటికే Cm Revanth Reddy ఢిల్లీ టూర్లో ఉన్నారు, రీసెంట్గా కూడా ఇంతకుముందు వెళ్ళొచ్చారు. సో కొన్ని పార్టీ పరంగా తీసుకోవాల్సిన నిర్ణయాలు, ఇంకా మంత్రివర్గం గురించి తీసుకోవాల్సిన నిర్ణయాలు ఏదైతే వలసల గురించి ఉన్నాయో, సో వీటన్నిటి నేపథ్యంలో ఆయన ఢిల్లీ వెళ్ళారు, అధిష్టానంతో మాట్లాడారు, కొన్ని కావాల్సిన కన్ఫర్మేషన్లు అన్ని తీసుకున్నారు, మళ్ళీ వచ్చారు. సో మళ్ళీ ఇవాళ ఏదైతే కే కేకే జాయినింగ్ ఉంది కాబట్టి ఆయన జాయినింగ్ కూడా వెళ్ళొచ్చారు. సో ఇదంతా జరుగుతున్నాం. సో ఇలాంటి నేపథ్యంలో ఒక బీఆర్ఎస్ ఏంటంటే ఇక్కడ ఒక సెల్ఫ్ సెల్ఫ్ డిఫెన్స్లో పడింది అనమాట. సో ఏంటంటే బీఆర్ఎస్ నుంచి చాలా మంది నేతలు ఇప్పుడు ఒక రేవంత్ రెడ్డి ఒక్క మాట ఊని చెప్తే చాలు అందరూ కలిసి దీంట్లోకి వచ్చేస్తారు. నిజంగా ఈ ఈ ఇలాంటి స్ట్రాటజీ బీఆర్ఎస్ ఎందుకు అవలంబిస్తుంది అనేది ఇప్పటివరకు ఎవరికి అర్థం కావట్లేదు. వాస్తవానికి చెప్పాలంటే దాదాపు గ్రేటర్లోనే పది మంది ఎమ్మెల్యేలు రెడీగా ఉన్నారు. దాదాపు వాళ్ళకి ముప్పై ఐదు మంది ఇప్పుడు ఎమ్మెల్యేలు బలం ఉంటే గ్రేటరు చుట్టుపక్కల రంగారెడ్డి కానీ ఇవన్నీ చూసుకుంటే ఈవెన్ మెదక్, కరీంనగర్ ఏదైతే జస్ట్ ఖాళీలు లేకుండా ఉన్న కొన్ని కొన్ని సెగ్మెంట్లు, ఇలాంటి సెగ్మెంట్లు అన్నీ కూడా బీఆర్ఎస్ నుంచి Congress లోకి రావడానికి ఎమ్మెల్యేలు అంతా రెడీగా ఉన్నారు. కానీ వలసలను ప్రోత్సహించొద్దని చెప్పి రేవంత్ రెడ్డికి ఏఐసిసి కొంచెం స్ట్రైట్గా ఫార్వర్డ్గా చెప్పింది. ఏంటంటే వలసలు ప్రోత్సహించడం వల్ల ఎవరైతే గ్రౌండ్ లెవెల్లో ఉన్న Congress కార్యకర్తలు, ఎందుకంటే గత ఐదేళ్లలో వాళ్ళు ఆ బీఆర్ఎస్ కార్యకర్తల దగ్గర నుంచి కానీ మన Congress కార్యకర్తలు ఇబ్బంది పడి ఉంటారు. సో వాళ్ళు కనుక మనం జాయిన్ చేసుకొని వాళ్ళకి మనం మంత్రి పదవుల్లో సీట్లు కానీ లేకపోతే ఇంకా నామినేటెడ్ సీట్స్ కానీ సో ఇలాంటివి ఇవ్వడం వల్ల మన కార్యకర్త మనోభావాలు దెబ్బతినే పరిస్థితి ఉందని చెప్పి సో ఏఐసిసి ఒక నిర్ణయానికి వచ్చింది. సో అందుకే ఆయన డైరెక్ట్గా చెప్పేశారు, మంత్రివర్గంలో ఖాళీ లేవు, మిగతా రిమైనింగ్ అన్ని ఏదైతే పోర్ట్ఫోలియోస్ ఖాళీ ఉన్నాయో అవన్నీ కూడా నా దగ్గరే ఉన్నాయని చెప్పి చెప్పారు. సో ఇదంతా అంటే ఒక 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 స్ట్రాటజిక్గా జరుగుతుంది ఈ డెవలప్మెంట్ కానీ ఇటు సంక్షేమాలు కానీ. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఆల్రెడీ చెప్పారు, ఆగస్టు నైన్త్ కల్లా ఫిఫ్టీన్త్ లోపు ఎట్టి పరిస్థితుల్లో రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పారు, చేస్తానని మాట ఇచ్చారు. సో దానికి సంబంధించిన నిధుల సమీకరణ గురించి ఆయన ఢిల్లీ వెళ్ళారు. ఇప్పటికే చాలామంది కేంద్ర మంత్రులను కూడా కలిశారు. చాలా బిజీ షెడ్యూల్స్లో ఆయన ఇటు గవర్నెన్స్ని ఇటు పార్టీని ఒక సమన్యాయం చేస్తూ కూడా ఆయన ముందుకెళ్తున్న పరిస్థితి. సో ఆయన క్షణం తీరిక లేకుండా నిజంగా రీసెంట్గా కూడా చెప్పారు, పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu పద్దెనిమిది గంటలు పనిచేస్తే మనం ఇక్కడ పన్నెండు గంటలే పనిచేస్తున్నాం, ఇలాంటి నేపథ్యంలో మనం ఇంకా పనిచేయాల్సి ఉంది, సో ఇంకా నేను పోటీ పడాలని చెప్పి ఆయన ఇలా చేస్తుంటే, కానీ బీఆర్ఎస్ మాత్రం పర్టికులర్గా అదానీతో వీళ్ళు డీల్ చేస్తున్నారు, బీజేపీ Congress, అసలు బీజేపీ Congress కలుస్తాయని అనే మాట ఎవరైనా ఏ కార్యకర్త కానీ, అటు బీజేపీ కార్యకర్త కానీ ఇటు Congress కార్యకర్త కానీ లేకపోతే న్యూట్రల్గా ఉన్న ఎవరైనా ఎవరైనా ఎవరి నోటి నుంచైనా వచ్చే మాట అది. అసలు నిజంగా బీజేపీలో Congress కలవడం అంటే అసలు సాధ్యమయ్యే పనేనా? రెండు ఆ పార్టీ నిర్ణయాలు కానీ ఆ పార్టీ విలువలు కానీ ఏ దేనికి దానికి చేంజ్ చేసి, ఎందుకంటే బీజేపీ మతంతో వెళ్తుంది, ఇటు Congress పర్టికులర్గా డెవలప్మెంట్ గురించి చెప్పాలని చెప్పి చాలా. సో మీరు చూశారు గత గత ఎన్నికల ఫలితాల్లో. సో ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగున వచ్చిన ఫలితాల్లో చాలా మటుకు కూడా యాంటీ మోడీ మేనియా గట్టిగా బలంగా వచ్చింది, దేశమంతటా వచ్చింది. దక్షిణాది రాష్ట్రాల్లో పాగా వేయాలనుకున్న మోడీ మేనియాని అట్టర్ ఫ్లాప్ అయిందని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా మూడు వందల సీట్లు తగ్గవని మొదటి నుంచి చెప్తున్నారు, కానీ వాళ్ళ బలం రెండు వందల నలభై రెండు వందల యాభై దగ్గర అయిపోయింది. ఎన్డీఏ కూటమికి ఇటు Chandrababu కానీ ఇటు జేడీయూ నితీష్ కుమార్ కానీ సపోర్ట్ అయిపోతే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు అసలు గవర్నమెంట్ ఫామ్ చేసేవాళ్ళు కాదు. సో ఇప్పటికీ కూడా వాళ్ళ సంకీర్ణ ప్రభుత్వం ఉన్నా కానీ అంత స్ట్రాంగ్గా లేదు అని భావన. ఇప్పుడు సపోజ్ రాజ్యసభ ఎలక్షన్ తీసుకోండి, రాజ్యసభలో జేడీయూకి ఉన్న సంఖ్య పదిహేడు. సో ఆ పదిహేడులో సో ఇప్పుడు వాళ్ళు బీజేపీకి సపోర్ట్ ఇవ్వని కరాఖండిగా చెప్పేశారు, తేల్చి చెప్పారు. సో దానికోసం జగన్ దగ్గర ఉన్న ఎవరైతే రాజ్యసభ ఎంపీలు ఉన్నారో వాళ్ళని తీసుకోవడానికి మోడీ ప్రయత్నిస్తున్నారు. సో ఇక్కడ ఎప్పుడు కూడా గతంలో Congress సీట్ల సంఖ్య రెండు వేల పంతొమ్మిదిలో తగ్గినా సరే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగుకి Congress సంఖ్య ఒక అంటే ఒక డైరెక్ట్గా పెరిగిందని చెప్పను, కానీ కాస్త కోస్త ఒక రకంగా బలం పుంజుకునే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే మోడీ మీద ఉన్న అభద్రతా భావం, మోడీ మీద ఉన్న అసంతృప్తి, ఆయన తీసుకున్న నిర్ణయాలు. సో ఇప్పుడు ఎప్పుడైతే రెండు వేల ఇరవై మూడు ఎండింగ్ నుంచి ఒకటి నడుస్తుంది, ఎప్పుడైతే బీజేపీ కనుక మూడు వందల సీట్లు వస్తే కనుక ఎట్టి పరిస్థితుల్లో రాజ్యాంగ సవరణ జరుగుతుంది అనేది బీజేపీ ఎప్పటి నుంచి చెప్తుంది, ఇండైరెక్ట్గా హింట్లు కూడా ఇచ్చింది. సో ఇవన్నీ అసలు అక్కడ దాకా ఎందుకు, మెయిన్ మేజర్గా ఉత్తరప్రదేశ్ ఇంకా అలాంటి రాష్ట్రాల్లోనే బీజేపీకి గట్టి దెబ్బ తగిలింది. సో ఇలాంటి నేపథ్యంలో ఒక రకంగా Congress బీజేపీ రెండు కలిసి వెళ్తాయని చెప్పి ఇటు బీఆర్ఎస్ నేతలు, ఎందుకంటే వాళ్ళ సెల్ఫ్ డిఫెన్స్లో కాపాడుకోవడానికి మాత్రమే ఇక్కడ వాళ్ళు వెళ్తున్నారు తప్ప ఎట్టి పరిస్థితుల్లో ఇదంతా ఫేక్ ప్రచారం చేస్తున్నారు, కావాలనే ఫేక్ ప్రచారం చేస్తున్నారు. కావాలని మీరు చూడొచ్చు ఈ అదాని. ఒకసారి అదాని విషయానికి వద్దాం. అదాని విషయం ఏంటంటే యాక్చువల్గా ఏదైతే పెండింగ్ బిల్స్ ఏదైతే విద్యుత్ శాఖలో ఉన్నాయో దానికి ఆ కాంట్రాక్ట్ ఈయనకి ఇచ్చారు. సో ఈయనకి ఇచ్చింది ఏంటంటే ఆ ఏదైతే ఆ పెండింగ్ బిల్స్ అన్నీ కూడా ఒక వన్ ఇయర్లో అంటే ఒక ఒక గవర్నమెంట్ ఒక చిన్న బాండ్ రాసుకుంటుంది. సో ఆ బాండ్ తీసుకుంది ఈయన. ఇప్పుడు అక్కడ అదానికి వచ్చేదో ఇక్కడ ఇప్పుడు ఒక రకంగా చెప్పుకుంటే వ్యాపారంలో జరిగేది ఏంటి, లాభం లేదా నష్టం. ఇప్పుడు అదాని టేకప్ చేశాడు. సో ఒక ఇప్పుడు కోటి రూపాయల దగ్గర ఆయనకి ఒక రెండు మూడు లక్షలు వస్తుంది కమిషన్. సో ఆ కమిషన్తో ఆయన వ్యాపారం చేసుకుంటున్నాడు తప్ప గవర్నమెంట్ డైరెక్ట్గా ఆయనకి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ లాగా, అంటే కాళేశ్వరంలో వెయ్యి కోట్లు పెట్టారంటే కనీసం ఒక మూడు వందల కోట్లు సైడ్ చేసేంత మ్యాటర్ ఇక్కడ ఉంటుంది. ఎందుకంటే ఇది పెండింగ్ బిల్ క్లియరెన్స్ కాబట్టి మహా అయితే కోటి రూపాయలకి రెండు లక్షలు లక్ష వీళ్ళు సైడ్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి. కానీ మొత్తానికి మొత్తంగా ఏదో పెద్ద డీల్ జరిగింది, ఒక ఒక సీఎం ఒక పిఎం కూర్చొని చేసేంత నిజంగా ఇక్కడ అసలు మాట్లాడుకునే టాపిక్ కూడా కాదు. సో ఇలాంటి నేపథ్యంలో ఒక రకంగా బీఆర్ఎస్ తప్పుడు ప్రచారం జరుపుతుంది. ఇటు అసలు వాస్తవానికి అయితే ఈ పిక్ ఇది బ్యాక్గ్రౌండ్లో ఏమీ లేదు. బ్యాక్గ్రౌండ్లో చూడండి ఒకసారి గమనించండి మీరు. ఇక్కడైతే మాత్రం వాళ్ళు ఇక్కడ అదానిని పెట్టి ఎడిట్ చేసి చాలా తప్పుడు ప్రచారం చేస్తున్నారు. నిజంగా ఇదంతా కరెక్ట్ కాదు. సో ఈ తప్పుడు ప్రచారం గురించి మీరే అనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.